ఓం శ్రీ సాయిరాం. బాబా భిక్ష చేసిన ఇళ్లల్లో వామన్రావు గోడంకర్ ఇల్లు ఒకటండి. వామన్రావు షిరిడీలో పుట్టి పెరిగారండి. అతని కుటుంబం ధనవంతులైన రైతులు మరియు భూస్వాములండి. అతని వారసులు షిరిడీ మరియు చుట్టుపక్కల సుమారు ఐదు వందల ఎకరాలు భూమి కలిగి ఉన్నారని చెప్తారు. వారు లెండీబాగ్ను మరియు దాని పక్కనే భూములు కూడా కలిగి ఉన్నారని చెప్తారు. వారు లెండీబాగ్ను మోరేశ్వర్ ప్రధానికి విక్రయించారండి. మోరేశ్వర్ ప్రధాని దానిని సంస్థానానికి విరాళంగా ఇచ్చాడు. బాబా భిక్ష తీసుకున్న ఆశీర్వాద గృహాలలో మరి వామన్రావు గోడంకర్ ఇల్లు ఒకటండి. చావడి సమీపంలో షెల్కే ఇంటి ఎదురుగా ఉన్న వామన్రావు గోడంకర్ నివాసం ఇది. బాబా తరచుగా తన భిక్షా ప్రదక్షిణ సమయంలో ఇక్కడ ఆగేవారు. ఒకసారి సాయి సచ్చరిత్రలో అధ్యాయం పంతొమ్మిదిలో వివరించినట్లుగా బాబా ఈ ఇంటి పైకప్పు నిచ్చెనతో ఎక్కి ఒక సాధారణ క్షణాన్ని ఒక దైవిక లీల దైవిక లీలగా మార్చారు. బాబా నిచ్చెన తెచ్చిన వెంకు కాంబ్లేకరు తన శ్రమకు రెండు రూపాయలు ఇచ్చారు. బాబా చాలా ఎక్కువ చెల్లించారని ఇతర భక్తులు అభ్యంతరం చెప్పారు. ఏ శ్రమకైనా వెంటనే తగినంత జీతం ఇవ్వాలని బాబా వారితో అన్నారు. కాంబ్లేకర్కు పిల్లలు లేరు. కానీ ఈ డబ్బు అందుకున్న తర్వాత తన కుటుంబం అభివృద్ధి చెందింది మరియు ఇద్దరు కుమారులు కన్నారు. సంపన్న జీవితాన్ని గడిపిన వామన్ రావు గోడంకర్ పంతొమ్మిది వందల అరవై నాలుగు ఏప్రిల్ పదిహేనున సాయి సాన్నిధ్యం చెందారు. ఆయన అతని వారసులు షిరిడీలో ఇప్పటికీ నివసిస్తున్నారు మరియు అతని వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. పండగల సమయంలో గ్రామం గుండా ఊరేగింపుగా తీసుకున్న పల్లకి మరియు పాల్కి మరియు రథము మొదట ఈ ఇంటి దగ్గరే ఆగుతాయండి. బాబా పాల్కి మరియు రథాలకు మొదటి పూజ చేసే గౌరవం ఈ కుటుంబానికి షిరిడీ సాయి సంస్థానం వారు కల్పించారు. చూసారు ఎంతటి మహద్భాగ్యాన్ని పొందారో. సాయిని సశరీరంగా సేవించిన వాళ్ళకి ఇప్పటికీ షిరిడీ సంస్థానం గౌరవిస్తుంది. వారింట్లో భిక్ష తీసుకున్నందువల్ల ఆ గౌరవం సంస్థానం ఇప్పటికీ వాళ్ళ వారసులకు ఇస్తుంది. వారసులు అలానే కొనసాగిస్తున్నారు. స్వస్తి.